ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మొట్టమొదటిగా దేవాతి దేవునికి వందనాలు తెలియపరుస్తూ, కూడి చేరిన దైవ పిల్లలైన మీ అందరికీ, ప్రభు పక్షాన వింటున్న మీ అందరికీ నిండు వందనాలు తెలియపరుస్తున్నాను. మరి యొక్క వాక్య సందేశాన్ని మనం ధ్యానం చేద్దాం, విందాం, బలపడదాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, వందనాలు తండ్రి. ఈ సత్యవాక్యాన్ని వింటున్న మీ ప్రియ బిడ్డలందరిలో మీ వినుకుడి కలగజేయండి. వింటున్న బిడ్డలను బలపరచండి, ఆధ్యాత్మికంగా ఆశీర్వదించండి. మీ నామానికి మహిమ కలుగునట్లుగా చేయమని యేసువారి నామంలో ప్రార్థించి అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. బైబిల్ గ్రంథంలో మత్తయి శుభవార్త 10వ అధ్యాయము 29 నుండి 30 వచనాలు మనం చదివినట్లయితే చాలా చక్కటి మాటలు రాయబడ్డాయి. రెండు పిచ్చుకలు కాసుకు అమ్మబడును కదా, అయినను మీ తండ్రి సెలవులేక వాటిలో ఒకటైనను నేలను పడదు. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి కనుక మీరు భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. బైబిల్ గ్రంథంలో ఈ చక్కటి మాటను బట్టి మనం ధ్యానం చేద్దాము. పిచ్చుక కంటే మనుషులైన మీరు శ్రేష్టమైన వారు అని దేవుని వాక్యము చెప్పబడతా ఉంది. పిచ్చుక కంటే విలువ కలిగిన వారము అనే అంశం మీద మనం జాగ్రత్తగా విందాము. మత్తయి శుభవార్తలో ఎందుకు పిచ్చుకతో పోల్చాడు, పిచ్చుక ఎంత గొప్పది, మనుషులు గొప్పవాళ్ళ అని చూస్తే మనుషులే గొప్పవాళ్ళు అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. పిచ్చుక పక్షి జాతిలో అతి చిన్నదైనటువంటి పిచ్చుక, దాని కాళ్ళు చిన్నవే, అది ఉండే విధానము చిన్నదే, అన్నీ కూడా దేవుని బిడ్డలారా. అందుకనే ఈ పిచ్చుక కంటే మనుషులైనటువంటి మనము శ్రేష్టమైన వారము అని వాక్యం చెప్తా ఉంది. అందుకనే బైబిల్ గ్రంథంలో చూస్తే గనక భయపడొద్దు అనేటువంటి మాట చక్కగా మనకి తెలియపరుస్తూ ఉంది. పిచ్చుక కంటే శ్రేష్టమైన వారు మనమే గనక మనల్ని దేవుడు ఏమంటున్నాడు అంటే గనక భయపడొద్దు అంటున్నాడు.
ఇంటిలో ఉన్న సమస్యలను బట్టి, అప్పులను బట్టి, శోధనలను బట్టి, బాధలను బట్టి, వ్యాధులను బట్టి ఏ సమస్య చేత భయపడుతున్నావో, ఇదిగో నీ కళ్ళ ముందు పక్షి జాతిలో ఉన్న చిన్న పిచ్చుకను నీ కళ్ళ ముందు పెట్టాను. అది భయం లేకుండా చక్కగా ఉంది. మనుషులైన మీరు భయపడొద్దు అని అంటా ఉన్నాడండి. భయపడొద్దు అని అంటున్నాడంటే మనుషులు భయపడుతున్నారనే అర్థం. అందుకని ఎందుకు ఈ మాట చెప్పారు అని అంటే కనుక, మనుషులకి భయపడడం వల్ల ఏం జరిగిద్ది అని అంటే కనుక, సామెతల గ్రంథంలో 29వ అధ్యాయము 25వ వచనంలో బహుచక్కటి మాట రాయబడతా ఉంది. దేవుని బిడ్డలారా, భయపడుట వలన మనుషులకు ఉరి వచ్చును అని రాయబడ్డదండి. మనుషులు సమస్యలను బట్టో, శోధనలను బట్టో, ఆర్థిక ఇబ్బందులను బట్టో, చేసిన అప్పులను బట్టో, చేయవలసిన పనులు పెండింగ్ అయిపోయినని భయపడే అనుభవాల్లో ఉంటే, దేవుడు అంటా ఉన్నాడు కదా, భయపడొద్దు అంటున్నాడు. సంవత్సరానికి 365 రోజులు ఉంటే 365 రోజులకి సరిపడా పరిశుద్ధ గ్రంథంలో కూడా 365 సార్లు భయపడొద్దు అనేటువంటి చక్కటి మాట దేవుని లేఖనాల్లో రాయించబడతా వచ్చినాయండి. ఎందుకు భయపడకూడదు అంటే కనుక, భయపడడం వల్ల ఉరి వస్తుంది మనుషులకి. దేవుని బిడ్డలారా, అసలు చూడండి, భయము మనిషిని చంపేస్తుంది. అది ఏ రూపంలో అయినా కొన్నిటికి చాలామంది భయపడి చనిపోతున్న అనుభవాలు ఉన్నాయి. పురుగుల మందు తాగి, కాల్చుకుని, ఉరివేసుకుని, ఇంకా చాలా రకాలుగా భయపడి ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు కూడా ఉంటున్నారు. దయచేసి వాక్యం వింటున్న మీ అందరిని బట్టి కూడా, మనందరిని బట్టి కూడా భయపడొద్దు అని దేవుడు చెప్తా ఉన్నాడు. వచ్చిన సమస్య కంటే, కష్టానికంటే, ఇబ్బంది కంటే దేవుడు గొప్పవాడు. యేసును నమ్మి భయమును వీడమని చెప్తా ఉన్నాడండి. మనుషులు వేటికి భయపడుతున్నారు అని అంటే కనుక, దేవుని పిల్లారా, దేవుని వాక్యం చెప్తా ఉంది, దేవుని బిడ్డలో వేటికి భయపడకూడదు అని అంటే కనుక, ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం 9వ వచనంలో బహు చక్కటి మాట రాయబడ్డది. ఇదిగో శ్రమలకు భయపడకూడదు అని అంటా ఉన్నాడండి.
వచ్చిన శ్రమను బట్టో కష్టాన్ని బట్టో దేవుని వెంబడించేటువంటి మనము, వెంబడించిన వారు ఎవరమైనప్పటికీ కూడా బైబిల్ గ్రంథం తెలియపరుస్తుంది, శ్రమలకు భయపడవద్దు అంటా ఉన్నాడండి. నిజమండి, దేవుని పిల్లలారా, వాక్యం వింటున్న మనము ఏ శ్రమ వచ్చినా కష్టం వచ్చినా ప్రార్థన ద్వారా జయించుకుంటూ ముందుకు సాగాలి తప్ప భయపడకూడదు. భయపడి ఉరేసుకుని చనిపోయిన వాళ్ళు ఉంటున్నారు, భయపడి ప్రాణం మీదకి తెచ్చుకుంటున్న వాళ్ళు ఉంటున్నారండి. బైబిల్ గ్రంథం చెప్తా ఉంది కదా, మొట్టమొదటి మాట చూడండి, భయం అనేది భయపడకూడదంటండి. శ్రమలు అనేవి మనుషులకే వస్తాయి. ఆ శ్రమలో దేవుని కొరకు దేవుని మాట విని బలపడి నిలబడాలండి. శ్రమలు యోసేపు కూడా బైబిల్ గ్రంథంలో వచ్చినాయి. తన సొంత అన్నదమ్ములే తనను బాధ పెట్టారు, తన సొంత వారే తనకి ముళ్ళైపోయారు. అప్పుడప్పుడు నేను చెప్తా ఉంటాను, ఇంట్లో వాళ్ళే కంట్లోకి పుల్లైపోతారంటండి. ఆ పుల్లలాగా పొడుచుకుంటూ కన్నీరు రప్పించే వాళ్ళలాగానే ఉంటారు. అది ఇంట్లో వాళ్ళు కావచ్చు, రక్త సంబంధులు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు. యోసేపు తన జీవితంలో తన సొంత అన్నదమ్ములే తనని బాధ పెట్టే అనుభవాల్లో ఉంటే, గోతులోకి దించిన అనుభవాల్లో ఉంటే, అమ్మేసిన అనుభవాల్లో ఆయన ఉంటే, దేవుడు ఆ శ్రమలకే చూడండి ఆయనకు తోడుగా ఉన్నాడు. ఆ శ్రమకే భయపడలేదు, ఆ కష్టానికి భయపడలేదు. దేవుని మీద చూడండి ఆ భయభక్తులు కలిగి ఉన్నాడు కనుక, దేవుడంటే ఇష్టం కలిగి ఉన్నాడు కనుక, దేవుని బిడ్డలారా, యోసేపుకి ఆ శ్రమలన్నిటి నుండి విడిపించి తోడుగా ఉన్నాడు దేవుడు. ఈ మంచి సమయంలో మనల్ని కూడా అంటున్నాడు కదా, నీకు వచ్చిన శ్రమకి భయపడొద్దు. నీకంటే మనకంటే ముందుగా ఎంతోమంది భక్తులు, దైవ సేవకులు చూడండి ఎన్నో శ్రమలు కష్టాలు పడతానే వచ్చారు. ఈరోజు వాక్యం వింటున్న మన జీవితాల్లో కూడా ఆయన చెప్తున్నాడు, ఏ వేటిని చూసి నువ్వు భయపడుతున్నావో, కలత చెందుతున్నావో, కన్నీటి అనుభవంలోకి వెళతా ఉన్నారో, దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చెప్తా ఉందే, ఇదిగో పిచ్చుక కంటే మీరు శ్రేష్టమైన వారు అంటా ఉన్నాడు.
అందుకనే బైబిల్ గ్రంథం చెప్తా ఉంది, భయపడొద్దు. మనుషులు వేటికి భయపడుతున్నారు? శ్రమలకు భయపడిపోతున్నారు. అందుకనే భక్తుడైనటువంటి ఏఆర్ స్టీవెన్సన్ గారు చక్కటి పాట రాశాడండి. నిజమండి, ఇలాగ చూస్తే అద్భుతమైనటువంటి రచయిత, పాట స్వరకల్పన గానం చేసిన వారు శ్రమలు బాధల నుండి తప్పించడానికి అనేక పాటలు రాశారు. మనం వింటున్నాం, బలపడుతున్నాం. శ్రమలన్నిటి నుంచి విడిపించబడాలంటే యోసేపులాగా నిలబడుతూ ఉండాలి. యోసేపు వలె ఎన్ని శ్రమల వచ్చినా తట్టుకుని దేవుని కొరకు నిలబడ్డాడో, పనివాడు పనికిమాలిన వాడైనటువంటి వ్యక్తి దేవుడు ప్రధానమంత్రిని చేశాడండి. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు ఈ కొద్ది మాటలు మన వినికిడిలో దీవించి ఫలింపచేసి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, మీకు వందనాలు, స్తోత్రాలు. వాక్యమైన నీ బిడ్డలను దీవించమని యేసునామములో అడుగుతున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.